అప్పు ఇచ్చేవానికి అప్పు తీసుకున్నవాడు దాసుడు. కాబట్టి దేవుని ఉద్దేశం ఏలుబడి చేసే వ్యక్తిగా ఉండాలంటే ఎలా ఉండాలి? అప్పు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి, అప్పు తీసుకునే వ్యక్తిగా ఉండకూడదు. అందరికీ ఎలాగనిపిస్తుంది కానీ ఖచ్చితంగా చిన్న పరిస్థితులకి ఏం చేస్తారు? ఎవరు మోకరించి ప్రార్థన చేయరు. నా అనుభవం చెప్తున్నాను ప్రియులారా, ఎన్నిసార్లు అవకాశం వచ్చింది నాకు అప్పు చేయడానికి, ఎంతమంది ఎదురున్నారు నాకు అప్పు ఇవ్వటానికి. నేను ఎప్పుడు అడుగుతారా అని చెప్పి ఎదురు వస్తున్నారు. అప్పు కూడా కాదు, మామూలుగా ఇవ్వటానికి చాలామంది రెడీ ఉన్నారు. కానీ నో నో నో, నా చెయ్యి కిందకి ఎలా దింపుతాను నేను? ఇట్లా ఉండానా చనిపోతాను తప్పకన్నా చెయ్యి మాత్రం కిందకి పెట్టను నేను. నేను ఇచ్చే వ్యక్తిని. ఆమేన్. ఎక్కడి నుంచి దేవుడు దేవుడు మనం ఇచ్చే వ్యక్తిగా చేసినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. నేను ఇచ్చే వ్యక్తిని, నేను పెట్టే వ్యక్తిని, నేను పోషించే వ్యక్తిని, నేను పది మందికి ఇచ్చే వ్యక్తిని, నేను పది మందిని పోషించే వ్యక్తిని. నా జీవితంలో నేను అప్పు అడగను. నా జీవితంలో అప్పు అనే మాట లేదు. నా హిస్టరీలో కానీ నా డిక్షనరీలో కానీ అప్పు అనే మాటకు చోటు లేదు. అరే ఎంత గట్టిగా చెప్తున్నారు. ఆమేన్. నువ్వేది పలుకుతావు దాన్ని పొందుకుంటావు, నువ్వు పలకని దాన్ని ఎప్పటికీ దాన్ని అనుభవించలేవు. ఆమేన్, ఆమేన్. నేను పలుకుతూ ఉంటాను, నాకు జరుగుతూ ఉంటాయి. మీరు పలకరు, మీరు జరగవు, అంతే తేడా ఏమీ లేదు ఇక్కడ. దేవుడు చెప్తున్నాడు అనమాట, నువ్వేది పలుకుతావో దాన్ని అనుభవిస్తావు. నీ నోటి మాటలో ఒక విత్తనాలు అనమాట. ఈరోజు నువ్వేం విత్తనం వేసుకుంటావు, రేపు దాన్ని పంట కోసుకుంటావు. నేను ప్రతిరోజు I'm rich, I'm blessed, I'm more than conqueror, నేను ఇంత నేను ఇలా వాడబడుతున్నాను, నా సరిహద్దులు విస్తరించబడుతున్నాయి, రోజు పలుకుతూనే ఉంటాను. ఏమీ పని లేదు, ఇదే పని. నువ్వు పలకటమే నీ పనిగా ఉండాలన్నమాట. ఎవరైతే పలుకుతారో వారు ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. ఆమేన్.